నమస్తే, Bharat today Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధనకు శక్తివంచన లేకుండా కృషి చేస్తా పాటంశెట్టి సూర్యచంద్ర సామాజిక ఉద్యమకారుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేరకు ప్రతి నెల మూడో శనివారం రోజున ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో పాల్గొనడానికి తనకు రావాల్సిందిగా ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి వచ్చిన పిలుపు మేరకు స్వచ్ఛాంధ్ర ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నానని, ప్రదానం చేసి ప్రోత్సహించడం చాలా ఆనందాన్నిచ్చిందని పాటంశెట్టి సూర్యచంద్ర తెలిపారు. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawankalyan గారి ఆశయ సాధన కోసం స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణానికి మంచి సమాజం కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తానని పాటంశెట్టి సూర్యచంద్ర స్పష్టం చేశారు.
ఒక శానిటేషన్ యాక్టివిస్ట్గా ఉంటూ 2018 వరకు సేవలు అందించడం జరిగింది. వీరు ఆదర్శంగా నిలిచారు. అదేవిధంగా ముఖ్యంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఐటీసీ ద్వారా ఎన్నో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ వివిధ ప్రాంతాలలో స్ఫూర్తిని, చైతన్యాన్ని నింపుతూ ఉన్నారు. వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణం అటువంటి వాటి మీద ఎంతో అవగాహన కల్పించడం జరిగింది. 3 సార్లు జాతీయ అవార్డులు అందుకోవడం కూడా జరిగింది. సో వారికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా చిరు సత్కార కార్యక్రమం కూడా ఉంటుంది.